Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీ ఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బెడ్రూమ్ ముందు వెనక ఎవరు నో బ్ గోట్ సమ్ గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్ హిమ్

రాఘవేందరరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసి నాకేం సంబంధం ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా ఏంటి అది ఆయన దాని నొప్పి ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసు బాధ్యుడు The brain can generate four kinds of waves, delta, అబ్బాయి అన్నాడు కదా అతను అరెస్ట్ చేశాడ చూసావా అబ్బాయి కేసు అట ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ ఫార్వర్డ్ చూసి కాల్ చేస్తాను ఎవరన్నా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలంటోడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు తీసుకొచ్చా అండి తను కాలేజ్ లో గోల్డ్ మెడలిస్ట్ మేడం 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 గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ నా డ్రైవ్ కొంచెం మూడు వందలు రీడింగ్ మనిషిన్న వాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టిన నేను హాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా ఆంటీ అంకుల్ బాగున్నారా తెలీదు కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలాసార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేస్ పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరు నన్ను కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ ఎస్ ఎస్ న్యూస్లో చూశాను ప్రెస్ మీట్లో నర్స్ చేశారండగా పాపం మీ ఫ్రెండ్ అయినా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తారా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండేల్ ప్లీజ్ నువ్వు చెప్పింది నిజంగా ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు నేను పద్మావతి యువర్ లాయర్ వాట్ హ్యాప్నింగ్ నన్న ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియా లోకెల్ అతి పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రిన్చ్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ డాన్స్న్స్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇది మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకు ఎవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపణ అడిగే ఛాన్స్ లేదు బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ లో రిజిస్టర్ కూడా చేశారు ఆ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టాను మర్యాద కూడదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు అసలు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలుగు పన్నెండు లాయరువాస్ దాని నుంచి నేను కాపీ కొట్టలేదని నీకు అర్థం కట్లా హలో నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ గా నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ట్ గానే ఉంది నీ వల్ల కాబట్టి వేరే లాయర్ పెట్టుకుంటా ఓకే గుడ్ లక్ 报告。發